ఇట్లా.
వెనక రవాణా వెనక జరుగు, మంచిగా వస్తారు వాళ్ళ పిల్లలకి ఇట్లా వస్తారు.
లక్ష్మణ్ పోదు.
స్వీటు మీరు బాబు ఇట్లా
ఏ రా బాబు రమ్మనం. ఏ అభి దా అభికి.
మేము మనోడేనా కాక.
నమస్కారం అండి. ఈరోజు మా యొక్క పొట్టి మానసిక దివ్యాంగుల కేంద్రంలో నర్మిట్ శేఖర్ గారు వారి యొక్క మిత్ర బృందంతో కలిసి ఈరోజు మా యొక్క పొట్టి మానసిక దివ్యాంగుల పిల్లలకు రైస్ బ్యాగ్ను అదేవిధంగా స్వీట్స్ ఇవ్వడం జరిగింది. నర్మిట్ శేఖర్ గారు water plant
S R R water plant.
S R R water plant Peddapalli వారు ఈరోజు మా యొక్క పూర్తి మానసిక దివ్యాంగుల పిల్లలకు రైస్ను స్వీట్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వారికి వారి మిత్ర బృందానికి ఆయురారోగ్యాలు ఇవ్వాలని, వారి యొక్క కుటుంబానికి వారి యొక్క మిత్ర బృందానికి కుటుంబానికి ఆయురారోగ్యాలు ఇవ్వాలని, నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మా తరపున మా యజమాని తరపున దేవుని వేడుకుంటూ ఇలాంటి సహాయ సహకారాలు ఎలా వెళ్ళాలని అందించాలని కోరుకుంటూ thank you sir, thank you very much.
నా పేరు Narmeti Shekhar, S R R water plant, Peddapalli. నా సహకారం ఈ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ పిల్లలకు నేను సహాయం చేయి.
ఈరోజు గణతంత్ర దినోత్సవ శుభ సందర్భంగా నడిమేట రాజశేఖర్ గారు శేఖర్ గారు మానసిక వికలాంగులకు స్ఫూర్తి వికలాంగులకు ఒక యాభై కిలోల రైసు వారికి ఇవ్వడం జరిగింది.
శేఖర్ శేఖర్
మరి తనకున్న సేవాభావం, తన మంచి మనసుకు మేము తనను అభినందిస్తున్నాము. ఈ కార్యక్రమానికి మల్లన్న, రామ్మూర్తి, బాబా, నీలి శ్రీకాంత్ మరియు రవి గారు వచ్చినందుకు వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. సమాజం లోపట ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన రుగ్మతలు ఉంటాయి. మరి అన్నిటికంటే మానసిక వికలాంగులకు చేసే సేవ భగవంతునికి చేసినట్టు. కావున మీకు వీలైనంత సాధ్యమైనంత ఆ వికలాంగులకు, ఆ మానసిక వికలాంగులకు సహాయం చేయాలని చేస్తారని ఆశిస్తూ ఈ సమావేశానికి ఆహ్వానించిన రాజశేఖర్ గారికి మా తరఫున ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నడిమిటి చంద్రయ్య గారు, నడిమిటి శేఖర్ గారు మరి అందించిన ఈ సందర్భంగా మరి మానసిక వికలా వికలాంగులకు తన వంతు సాయం సహకారం అందించి తన వంతు
శేఖర్
మరి ఇచ్చినందుకు మరి ఆయనకు మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మానసిక వికలాంగుల సమస్యలను పరిష్కరించడం కోసం చాలామంది దాతలు మరి పెద్ద ఎత్తున వచ్చి ఈ పూర్తిని పరిష్కారాలను స్వీకరించినందుకు మరి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శ్రీకాంత్.